అరే ఈ ఫైవ్ డేస్లో సార్కి one million Subscribers రారా?
ఒరే ఈజీగా వస్తుందిరా.
అయిపోద్ది.
ఎలా వచ్చేస్తారా? ఇంకా ఫార్టీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, ఎలా వచ్చేస్తారు?
ఎందుకు రాదు?
ఒరే సార్కి ఫ్యామిలీ ఆడియన్స్లో ఎంతమంది ఫ్యాన్ బేస్ ఉందో తెలుసా నీకు అసలు?
బెట్ అని చెప్పండి, బెట్.
బెట్ అంత నువ్వు ఎంత నువ్వు చెప్పు.
నీ ఫుల్ శాలరీ ఇచ్చేస్తాను.
మేము ఫుల్ హెల్త్ ఇస్తాం.
అరే నా ఫుల్ శాలరీ అవసరం లేదు, మీరు హాఫ్ శాలరీ ఇవ్వండి, నా ఫుల్ శాలరీ ఇస్తాను సార్. one million Subscribers రాకపోతే మీరు ఇవ్వాలి రే డబ్బులు.
అయినా నీ కాన్ఫిడెన్స్ ఏంటి అర్థం కావట్లేదు నాకు.
అవ్వదనియా.
మొన్న ఒక రిలేటివ్ ఇంటికి వెళ్ళాను, అక్కడ వెళ్తే సార్ వీడియోస్ చూస్తున్నారు. ఎవరింటికి వెళ్ళినా సార్ వీడియోలు చూస్తున్నారు.
అరే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు రా ఎవరు.
అవుతారా ఖచ్చితంగా అయిపోతుంది.
అయిపోద్ది.
చెప్తున్నాను కదా, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు.
అరే వచ్చేదిరా, ఒరే జెట్ స్పీడ్లో వచ్చేదిరా.
చూద్దాం. ఓకే
ఏంటి ఈ బెట్టలు ఏంటి? బెట్టింగ్లు చేస్తారేంటి ఆఫీస్లో మీరు?
లేదు సార్,
అదే సార్ మీకు వన్ మిలియన్ రాదని బెట్టింగ్ కాస్తున్నాడు సార్.
నువ్వేంట్రా ఎలాగున్నా? నిన్ను తీసుకొచ్చి వీడియోలో పెట్టాను నేను. అందరం రావాలని చెప్పి అనుకుంటే నువ్వు రాకూడదు అనుకుంటున్నావా?
అంటే అలా కాదు సార్, ఇంకా ఫార్టీ థౌజండ్ రావాలి కదా సార్.
అలా చెప్పలేదు సార్, అసలు రావు రావు అని అడుగుతున్నారు సార్.
రావు రావు.
ఏంటి స్వరూప్ ఇది? నిన్నేదో నేను యూట్యూబ్లో పైకి పెట్టగలుగుదామని చూస్తుంటే నువ్వేసిన ఛానల్ కింద చూద్దాం చూస్తున్నావా? రావాలని కోరుకోవాలి కానీ రావని ఎలా మాట్లాడతావు నువ్వు? ఏం చెప్తున్నాను ఇప్పుడు, నాకు నిజంగా వన్ మిలియన్ అవ్వకపోతే ఎంత శాలరీ అన్నాడు?
One
Double salary.
One year పాటు నీ శాలరీ నేను బెట్ట కట్టేస్తున్నాను.
అయిందా? బాగైందా?
నువ్వేం చేస్తావు నాకు అనవసరం. నాకు రేపు డిసెంబర్ సిక్స్లో వన్ మిలియన్ రావాలి, రాకపోతే నీకు వన్ ఇయర్ పాటు శాలరీ కట్టు. నువ్వేం చేస్తావు చెప్పు, ఎలా చెప్తావు చెప్పు వాళ్ళకి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. Please subscribe Sarath Nalla channel. అయిపోరా, నా శాలరీ మీ చేతుల్లో ఉంది.
ఇంక నీది రెస్పాన్సిబిలిటీ, నాకు తెలియదు ఎలా తెప్పిస్తావు. ఎవరిని బతమాలతో బతమాలుకొని నాకు వన్ మిలియన్ రాకపోతే నీకు అయిపోతుంది స్వరూప్.
ఇంక ఇంక చేసే పనికి సార్ ఈయన వీడియోలు నన్ను వీడియోలు పెడతారు ఇంకా.
నువ్వు హ్యాపీరా?
Last five days please subscribe చేసుకోండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే just forty thousand short for one million, మనం డెఫినెట్గా రీచ్ అయిపోతాం. నాకైతే నమ్మకం ఉంది. నీకు?
ఉంది సార్, కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
Thank you.